Hello yes, welcome to Sarkar. నేను సహస్ర. గత కొంతకాలంగా samantha బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడుమూరుతో samantha రిలేషన్ లో ఉందంటూ ప్రచారం జరుగుతుంది. samantha నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ కు కూడా రాజ్ నిడుమోరు దర్శకత్వం వహించారు. వీరిద్దరు చాలా కాలంగా డేటింగ్ లో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. samantha ఇటీవల నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ కు సైతం రాజు నిడుమోరు దర్శకత్వం వహించారు. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ సమయంలోనే వీరిద్దరి ప్రేమకు బీజం పడినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే రాజు నిడుమూరుకి ఇప్పటికే పెళ్ళైంది. త్వరలోనే ఆయన తన భార్యకు విడాకులిచ్చి samanthaను వివాహం చేసుకోవడానికి రెడీ అవుతున్నారంటూ బాలీవుడ్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. రాజ్ నిడుమోరు భార్య సైతం తన సోషల్ మీడియాలో భర్తకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ కూడా ఇవ్వడం లేదు. తాజాగా samantha నిర్మాతగా వ్యవహరించిన శుభం సినిమాకు అన్ని పనులు రాజు నిడుమోరు దగ్గర నుండి చూసుకున్న విషయం తెలిసిందే. అలాగే ఈ సినిమాకు ఆయన కో ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించారు. samantha తిరుపతి వెళ్ళిన సమయంలో రాజు నిడుమోరు ఆమెతోనే ఉన్నారు. ఇటీవల samantha తన సోషల్ మీడియాలో ఒక ఫోటోను షేర్ చేసింది. రాజు నిడుమోరు భుజంపై తాను వాలిన ఫోటోను samantha పోస్ట్ పెట్టింది. మరోసారి samantha రాజు నిడుమోరు కలిసి ఇంకోసారి కూడా దర్శనమిచ్చారు. samantha తన సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు, వీడియోలను షేర్ చేసింది. samantha ప్రస్తుతం వెకేషన్ ను ఆస్వాదిస్తున్నారు. అక్కడి అందమైన లొకేషన్స్ లో ఫోటోలకు ఫోజులిస్తూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. samantha షేర్ చేసిన ఫోటోలలో రాజ్ నిడుమోరు సైతం దర్శనమిచ్చారు. సామ్ పోస్ట్ చేసిన ఫొటోస్ లో రాజ్ నిడుమోరు samantha భుజంపై చేసి వేసిన ఫోటో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఈ జంట మరోసారి తన బంధాన్ని బయటపెట్టినట్లు ఉందనే కూడా మనకు అర్థమవుతుంది. దీంతో రాజ్ తో samantha డేటింగ్ పక్కా అని నెటిజన్లు కన్ఫర్మ్ చేసుకున్నారు. ఈ జంటకి కంగ్రాట్స్ కూడా చెప్తున్నారు. డేటింగ్ కన్ఫర్మ్ చేశారు సరే, మరి పెళ్ళెప్పుడు అంటూ మరికొంతమంది వీరిని ప్రశ్నిస్తున్నారు. అయితే వీరిద్దరి మధ్య రిలేషన్ లో ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ ప్రస్తుతం samantha రాజ్ నిడుమోరు వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి వీరిద్దరు పెళ్లి చేసుకుంటారా, కేవలం ఓన్లీ రిలేషన్ లో ఉంటారనే విషయం ఇంకా పూర్తిగా తెలియదు. మరోవైపు samantha భర్త నాగచైతన్య శోభితను పెళ్లి చేసుకొని జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. అయితే రాజు నిడుమోరు మాత్రం అతని భార్యకు దూరంగా ఉంటూ samanthaతోనే ఇలా డేట్ చేస్తున్నారు. samantha మాత్రం పెళ్లి మీద సముఖంగా అయితే లేదు. మరి పెళ్లి చేసుకోకుండా రాజు నిడుమూరుతో ఈ విధంగా డేటింగ్లు చేస్తూ ఉంటుందా, ఎల్లకాలం ఇలాగే ఉంటుందా అన్నట్టు ఆమె అభిమానులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.